Commercial tax association general secretary గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you very much. And అంటే అందరూ అన్ని డిపార్ట్మెంట్లలో మంచి వక్తలు. మనం ఈ ఫస్ట్ మీటింగ్ కాబట్టి అందరూ ఎక్కువసేపు మాట్లాడే ప్రయత్నం కూడా చేయొద్దు. నేను కూడా 1 మినిట్ తీసుకుంటాను. నా పేరు Devender, assistant commissioner, Telangana commercial taxes gazetted officer general secretary. అన్న నేను మా గ్రూప్ 2 నుంచి వెళ్ళి 17 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్గా భావిద్దాము. భావించేసి మనం ఇంకా ముందు తీసుకుపోదాము, కొత్త కొత్త తీసుకుంటాం. నేను కూడా మా ఫాదర్ కూడా రెవెన్యూ డిప్యూటీ కలెక్టర్ రిటైర్డ్. అంటే ఒక లేటెస్ట్ వర్షన్గా ముందుకెళ్దాం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మంచి వక్తలు ఉన్నారు, ఎక్సలెంట్ వక్తలు, అందరినీ చూస్తున్నాను కదా. మా లోపల కొత్త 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 వచ్చే వాళ్ళను ఇప్పుడు అశ్వత్థామనం చూస్తాం మనం. అప్పుడు సకల జనుల సమ్మె స్టార్ట్ అయినప్పుడు ఒక oil speed, jet speed oil పోయేటట్టు ఎట్లా ఇంధనం నింపారు. ఇప్పుడు ఒక్కొక్కరిని చూస్తే అందరికీ ఆవేశం వస్తుంది, చాలా చాలా మాట్లాడనిపిస్తుంటుంది. కనుక వచ్చిన అవకాశాన్ని ఒక్కొక్క నిమిషం మాట్లాడుకుంటూ సంఘీభావం తెలిసి ఇక ముందు మళ్ళీ చాలా మీటింగ్లు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా వారి వారి జస్ట్ 1 మినిట్ చేస్తే అందరికీ అవకాశం వస్తుందని కోరుకుంటూ thank you very much.